హాయ్ ఫ్రెండ్స్, ఇక నిన్ననైతే మేమైతే వంటకైతే వెళ్ళామన్నమాట మా మొక్కజొన్న చేను దగ్గరికి అయితే. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక ఆ గుడిసెలనే మేమైతే వండుకొని తింటాం. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మొక్కజొన్న చేను మంచిగా వండాలని, ఇక పందులు రావద్దని, కోతులు రావద్దని అయితే మేమైతే ఇక్కడికి వంటకైతే వస్తామన్నమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక కోళ్ళు కోసిన తర్వాత ఇక మా వాళ్ళు అయితే మంచిగా కాపుతాళ్ళు. కాపిన తర్వాత ఇక కట్టింగ్ అయితే మనమైతే తీసుకుందాం అనమాట, కట్టింగ్ సెక్షన్. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ కోళ్ళు అయితే మేమైతే బయట అయితే కొనామన్నమాట, నాటుకోళ్ళని మేమే పెంచుకుంటాం.
ఏ దొంగలు
ఇక చేపలు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక వీటి టైం అయితే ఈరోజు బాగుందన్నమాట.
అదే పెద్దది.
ఇక కటింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, కట్ చేయడం అయితే చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇక మా అమ్మ అయితే ఇక దేవునికి అయితే పెట్టింది అనమాట. పెట్టిన తర్వాత ఇక మేము తినడం అయితే స్టార్ట్ చేసినాం. కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.